హాయ్ అండి, నేను మీ లిఖిత కౌశిక్. ఈరోజు ఆఫీస్కి కొంచెం ఎర్లీగా రావాల్సి వచ్చింది, కొన్ని వర్క్స్ ఉండి. సో లంచ్ ఏం తెచ్చుకోలేదన్నమాట. dominos నుంచి ఒక మీల్ బాక్స్ ఆర్డర్ పెట్టాను. It costed me around one hundred and eighteen rupees. So ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఒక medium size pizza, crispy veg bites, ఇది వచ్చేసి చాకో బాంబ్. సో అన్ఫార్చునేట్లీ దీని మీద ఆ క్రీమీ టొమాటో మెల్ట్స్ అనేది మెల్ట్ అయిపోయింది అనమాట. దీంతో పాటు ఒక కూల్ డ్రింక్, ఇంకా ఆరిగానో వేడిగానే వచ్చింది, బట్ నాకు వర్క్ ఉండడం వల్ల పక్కన పెట్టేసా. It's tasting time.
ఈ జన్మమే రుచి చూడదానికి దొరికెరా.
లిటరల్లీ టమాటా కూరలా ఉంది. అన్నీ బాగున్నాయి. ఆఫీస్లో ఉన్న వాళ్ళు లంచ్కి సో ఇది బేసిక్గా కొంచెం పర్ఫెక్ట్ మీల్ అని నాకు అనిపిస్తుంది. అండ్ ఇంతకన్నా బెటర్ ఆప్షన్స్ ఏమైనా ఉంటే please let me know. Yeah, అంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. టాటా, బాయ్.